పాస్టర్ని ఒకసారి కలవండి హైదరాబాద్ వెళ్ళినప్పుడు.
ఆ! ఆ!
నేను పాస్టర్తో మాట్లాడతాను తీరిగ్గా.
Please sir.
మీరు ఏం వరి అవ్వకుండా అయినా అమెరికా రండి, ఏం పర్లేదు.
ఆ!
అమెరికా వస్తే మీరు మా ఇంట్లో ఉండండి, ఏం పర్లేదు, నేను చూసుకుంటాను మిమ్మల్ని.
సంతోషంగా, సంతోషంగా సార్. అదే. సార్ ఇప్పుడు మీరెక్కడున్నారు?
ఏమండి, నేను ప్రస్తుతం వాషింగ్టన్లో ఉన్నాను. నేను వస్తానండి అక్టోబర్లో.
ఓహ్! అక్కడే ఉన్నారా?
మొన్నే వచ్చాను ఇండియాలో 4 నెలలుండి.
కాదు, మీరు చిరివాడ ఏదో అన్నారు కదా! మీ మీ ఊరి పేరు.
తిరువాడలో నేను అంటే ఎండల్లో ఉండను సార్, నేను వింటర్లో వస్తా.
ఆ! అంటే నేనేమనుకున్నా అంటే ఇప్పుడు నేను ఉయ్యూరులో ఉన్నాను సార్.
అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరిలో ఉంటా. మరి మా ఊరు వెళ్ళండి, మా చిరువాడ చూడండి ఒకసారి.
ఆ! అంటే ఇప్పుడు <chuckles> అయ్యో!
మీ కారు ఉంది అక్కడ, ఎవరైనా తీసుకెళ్తారా?
అయ్యో! <coughs> అంటే మీరు ఇప్పుడు మీకు టైము ఎర్లీ మార్నింగా సార్ ఇప్పుడు? అదా మీ
రాత్రి పగలు 10 అయింది, మీకేమో 7:30 అవుతుంది సాయంకాలం.
అయితే మీ ఆ! అవునవును. అయితే మీరు మా లాయర్ గారు, నేను ఒకరింట్లో ఉన్న లాయర్ గారి ఇంట్లో మీరు ఒక్క 1 అవర్ పోయాక చేస్తే వారొస్తారు. వారికి చెప్తే వారు తీసుకొస్తారు సార్. <coughs> అంటే వారు ఇక్కడ వారే.
నేను మా పడుకోవడానికి ఉండడం అన్ని ఏర్పాటు చేసేస్తాను.
ఉయ్యూరు. సార్.
నేను లాయర్ గారితో ఓ పని చేయండి, సతీష్ శర్మ గారి నెంబర్ మీకు ఇప్పుడే పెడతాను.
నాకు పెట్టండి. ఆ!
నేను పెట్టిన ఆయనతో మాట్లాడితే ఇప్పుడే
నేను మీరు ఇక్కడే ఉన్నారనుకుంటున్నాను నేను.
పెట్టి.
<chuckles>
లేదండి, నేను మొన్నే మేలో వచ్చాను.
Okay. Okay. Okay.
4 నెలల నుండి అమెరికా, విజయవాడ, హైదరాబాద్లో ఉన్న పనులు చేసుకుని ఇక్కడికి వచ్చానమాట.
Sir. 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 Sir.
So వచ్చిన నెల కూడా అవ్వాలా, నేను మళ్ళా వస్తా, అక్టోబర్లో వస్తాను.
అలాగే. అలాగే సార్. అలాగే సార్. సంతోషంగా హ్మ్.
కానీ వినండి, నేను ఉన్న ఇండియాలో లేకపోయినా కూడా మీకు ఏం కావాలో నాకు ఫోన్ చేయండి, నేను అరేంజ్ చేస్తానని మీకు చెప్తాను.
అలాగే సంతోషం సార్. సంతోషంగా సార్. సార్.
అది నేను అమెరికాలో ఉండక్కర్లేదు, నాకు ఫోన్ కొట్టేసార్, నాకు ఇది కావాలి అని మీరు అడగండి, నేను ఏర్పాటు చేస్తాను.
సార్. <chuckles> అలాగే. అలాగే. అయ్యో! అలాగే సార్. చాలా సంతోషం సార్. సార్ చాలా సంతోషం.
అది. సో మీ కేసుల గురించి మీరు మర్చిపోకండి.
ఆ!
నా చేత నేను చేస్తాను, లోకేష్తో చెప్పిస్తాను మీకు.
సార్. అలాగే sir. Sir.
Don't worry about it.
Thank you sir. Thank you sir. చాలా సంతోషం Sir.
Thank you sir. Lawyer గారు ఎవరు?
ఆ!
మీరుంటున్న లాయర్ గారు ఎవరైనా పేరేంటి?
వీరు పేరు గుండు శ్రీకృష్ణ కుమార్ గారు సార్. వారు ఆ!
పర్లేదు, ఎవరైతే కానీ సతీష్ శర్మ గారిని పరిచయం చేస్తాను మీకు ఇప్పుడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారికి మొత్తం ఆంధ్రాలో, తెలంగాణ ఉన్న లాయర్లందరూ ఆయనకు తెలుసు.
ఆ! ఆ! సార్. సార్.
ఆయన చాలా పెద్ద గ్రూప్ నడుపుతున్నారు ఆయన.
అచ్చచ్చచ్చా! ఆ!
సరే, మీ సంగతి చూసుకోమని చెప్పి ఒకసారి హైదరాబాద్ వెళ్ళినప్పుడు మాత్రం ఒకసారి పాస్టర్ ఫోన్ చేసి వారితో కూర్చొని మీరు మాట్లాడండి, నేను కూడా మీ గురించి మాట్లాడతాను.
హ్మ్. అలాగే. అలాగే. అలాగే సార్. తప్పనిసరిగా. తప్పనిసరిగా సార్.
ఓకేనండి, నమస్కారం, నమస్కారం, నమస్కారం సార్.
చాలా సంతోషం సార్. నమస్తే.
మీరు టచ్లో ఉండండి సార్.
హరే కృష్ణ. అలాగే సార్. సంతోషం సార్.
నమస్కారం, నమస్కారం.
హరే కృష్ణ. హరే కృష్ణ.